అందరికీ నమస్కారం అండి. ముందుగా పద్యప్రియులకు స్వాగతం. ఈరోజు నేను మరో పద్యంతో మీ ముందుకు వచ్చాను. ఈ పద్యం ఏంటంటే, పోయిన వారము మనము నన్నయ్య రచించిన చివరి పద్యము, అరణ్య పర్వంలో చివరి పద్యము మహాభారతంలోది చూశాము. ఆ పద్యం ఏంటి? శరత్కాలంలో రాత్రులు ఎలా ఉంటాయో నన్నయ్య వర్ణించాడు. ఎర్రాప్రగడ నన్నయ్య వదిలేసిన అరణ్య పర్వంలోని మిగిలిన భాగాన్ని అనువదిస్తూ ఆ పద్యము తర్వాత నుంచి ఆయన అనువాదం చేశాడు ఎర్రాప్రగడ. సో ఈరోజు మనము అరణ్య పర్వంలో ఎర్రాప్రగడ రాసిన మొదటి పద్యాన్ని చూద్దాము. ఈ పద్యం ఏంటంటే, ఆయన రాత్రిని వర్ణించాడు. ఎర్రాప్రగడ ఆ రాత్రి గడిచిపోయి పగలు మొదలవుతుంది కదా, తెల్లవారుజాము అంటే ఉదయం, సూర్యుడు ఉదయించినప్పటి నుంచి ఆ వర్ణనని శరత్కాలంలో ఉదయం పూట ఎలా ఉంటుందో వర్ణిస్తున్నాడు. ఆలస్యం చేయకుండా పద్యంలోకి వెళ్ళిపోదాం.
స్ఫురదరుణాంశురాగరుచి కుంపిరివోయి స్ఫురదరుణాంశురాగరుచి కుంపిరివోయి నిరస్త నీరదా వరుణములై దళకమల వైభవ జృంభణముల్ల నిరస్త నీరదా వరుణములై దళకమల వైభవ జృంభణముల్ల
ఉద్ధరతరహంస మధురతని వనముంచల గంగా ఉద్ధరతరహంస సారస మధురతని వనముంచల గంగా కరముదలింగవాసర ముఖంబులు సాలదారేల చూడగన్ కరమూదగన్ కరముదలింగవాసర ముఖంబులు సాలదారేల చూడగన్. నిరస్త నీరదా వరుణములై దళకమల వైభవ జృంభణముల్ల చిల్ల నిరస్త నీరదా వరుణములై దళ కమల వైభవ జృంభణముల్ల చిల్ల నిరస్త నీరదా వరుణములై దళ కమల వైభవ జృంభణముల్ల చిల్ల
ఉద్ధరతరహంస సారస మధువ్రత నిస్వనముల్ తెలగంగా. ఉద్ధరతరహంస సారస మధువ్రత నిస్వనముల్ తెలగంగా. ఉద్ధరతరహంస సారస మధువ్రత నిస్వనముల్ తెలగంగా. కరముగలింగె వాసరముఖంబులు శారద వేళ చూడగన్. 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 కరముగలింగె వాసరముఖంబులు శారద వేళ చూడగన్.
శరత్కాలంలో సూర్యోదయం ఎలా ఉందయ్యా అంటే మేఘాలు చెదిరిపోయాయి. మేఘాలు చెదిరిపోవడం వల్ల సూర్యుడి నుంచి వచ్చే అరుణ కిరణాలు భూమిపై విస్తరించాయి. పద్మాలు వికసించి శోభాయమానంగా వెలుగొందుతున్నాయట. హంసలు, బెగ్గురు పిట్టలు, తుమ్మెదలు చేసే కలకల రావాలు వెల్లివిరుస్తున్నాయి. సో అది పద్యభావము. నన్నయ్య శరత్ రాత్రులు వర్ణిస్తే Errana శరత్కాలంలో పగటి వేళను వర్ణించాడు. రెండు పద్యాలు శరత్కాలంలో రాత్రి పగలులాగా కళకళలాడుతున్నాయి. Errana పూరించిన భారత భాగానికి పై పద్యం శుభోదయం. రాగరుచి అంటే ఎర్రని కాంతులు అనే మాటలో Errana గారి కవిత్వం ధ్వనిస్తుంది. అదండి ఈరోజు పద్యం. మరో పద్యంతో మరోసారి కలుసుకుందాం. ఉంటాను. Bye bye.